లూకా రాసిన సువార్త పదిహేడవ అధ్యాయం పదకొండవ వచనము నుంచి చదువుకుందాం.
ఆయన యెరూషలేమునకు ప్రయాణమైపోవచ్చు
ఆయన యెరూషలేమునకు ప్రయాణమైపోవచ్చు
సమరయ గలిలయ మధ్యగా వెళ్ళుచుండెను.
సమరియా గలిలయ మధ్య వెళ్ళుచుండెను.
ఆయన ఒక గ్రామంలోనికి వెళ్ళుచుండగా
ఆయన ఒక గ్రామములోనికి వెళ్ళుచుండగా
పది మంది కుష్ఠరోగులు
పది మంది కుష్ఠరోగులు
ఆయనకు ఎదురుగా వచ్చి
ఆయనకు ఎదురుగా వచ్చి దూరముగా నిలిచి, యేసు ప్రభువా, మమ్మలను కరుణించుమని కేకలు వేసిరి.
దూరమున నిలిచి, యేసు ప్రభువా, మమ్ము కరుణించుమని కేకలు వేసిరి.
ప్రియులారా, ఇది రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాల కిందట ప్రభు అయిన యేసుక్రీస్తు ఈ భూమి మీద సంచరించినటువంటి దినాలు. ఆయన కేవలం ముప్పై మూడున్నర సంవత్సరం ఈ భూమి మీద ఆయన జీవించి, ఆయన సర్వ మానవుల కొరకై, ప్రపంచ మానవ జాతి కొరకై ఆయన సిలువలో ప్రాణం పెట్టి పాప విమోచన కలిగించి ఆయన చనిపోయి సమాధి చేయబడి ఆయన తండ్రి దగ్గరికి వెళ్ళిపోయినాడు. ఆయన భూమి మీద చేసినటువంటి కార్యాలు చాలా గొప్పవి. దేవుడు అనే మాటకు అర్థము ఆయన రుజువు చేసినాడు, సూచక్రియలు జరిగించినాడు, అద్భుతాలను జరిగించినాడు. తాను ఎవరో ఈ ప్రపంచంలో నశించిపోతున్న మానవునికి అర్థమవునట్లుగా ఆయన జీవితాన్ని చూపించినాడు. ఆయన జీవితాన్ని చూపించినాడు. ఆ సందర్భంలో జరిగిన ఒక విషయం ఏమిటంటే, ఆయన గ్రామములు పట్టణములు దర్శించి, ఆయన యేసు ప్రభు ఒక గ్రామంలోనికి వచ్చిన, ఒక పట్టణములోనికి వచ్చిన విస్తారమైన జనము ఆయనను వెంబడించినారు. కారణం ఏమిటంటే, అనేక వ్యాధిగ్రస్తులు, అవునా, భయంకరమైన వ్యాధిగ్రస్తులు ఆ దినాలలో యేసు ప్రభును వెంబడించినారు. వారిలో ఒక ఒక వ్యక్తులు మనకు కనపడుతున్నారు. యేసు ప్రభు గ్రామంలోనికి ప్రవేశించిన వెంటనే పది మంది కుష్ఠరోగులు అన్నాడు. పాత నిబంధనలో కుష్ఠరోగులను ఊరు బయట పెట్టేవారు, ఊర్లోనికి రానివ్వరు. ఎందుకంటే అది అంటువ్యాధిని కుష్ఠరోగులు దూరంగా పెట్టి ఎక్కడో సత్రాలలో వారు తలదాచుకున్నప్పుడు వారి రక్త సంబంధికులు వెళ్ళి భోజనం పెట్టేవారంట.
మహాదేవుని కృపను బట్టి ఈరోజు కుష్ఠరోగులు కూడా మన మధ్య నివసించటానికి దేవుడు కృపనిచ్చినాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆమేన్. ప్రియులారా, ఆయన ఒక గ్రామంలో ప్రవేశించినాడు. పది మంది రోగం ఒకటే, ఆలోచన ఒకటే, ఉద్దేశం ఒకటే. ఏమిటి అంటే వారికి కలిగిన కుష్ఠరోగం. ప్రియులారా, కుష్ఠరోగం అనగానే చాలా వరకు ఇష్టపడే వాళ్ళం కాదు. వాళ్ళని చూసి మనం పక్కకు వెళ్ళిపోతాం. ఎందుకంటే ఆ రోగము బయటికి ఎంత నీచంగా కనపడుతుందో మనందరికీ తెలిసిన విషయమే. ఆ సందర్భంలో పది మంది కుష్ఠరోగులు యేసు ప్రభును కేక వేసినారు, దావీదు కుమారుడా, మమ్మల్ని కనికరించు, మమ్మల్ని బాగు చేయి, మమ్మల్ని స్వస్థపరచని వారు కేకలు వేసినప్పుడు ఆయన ఏం చెప్తున్నాడో కదమ వచనం చదవండి.
యేసు ప్రభువా, మమ్ము కరుణించుమని కేకలు వేసి
యేసు ప్రభువా, మమ్మల్ని కరుణించమని కేకలు వేసిరి.
ఆయన వారిని చూచి, మీరు వెళ్ళి మిమ్మును యాజకులకు కనపరచుకుని
ఆయన వారిని చూచి, మీరు వెళ్ళి మీ దేహము యాజకులకు కనపరుచుకొనుడి వారితో చెప్పెను.
వారితో చెప్పెను. వారు వెళ్ళుచుండగా
వారు వెలుచుండగా శుద్ధులైరి. దేవునికి స్తోత్రం కలుగును గాక. వారు వెలుచుండగా శుద్ధులైరి అంట. ఏం జరిగింది? అవునా, ఏం జరిగింది? వారు వెళుతుండగా దారిలో శుద్ధులైనారు. ప్రియులారా, యేసు ప్రభు దగ్గరికి వచ్చినటువంటి చాలా వరకు నూటికి నూరు పర్సెంట్ జీవితాలు మారినాయి, బతుకులు మారినాయి, రోగాలు పోయినాయి, సమస్యలు పోయినాయి, చెడిపోయిన వాడు బాగుపడ్డాడు, కుటుంబాలు కట్టబడ్డాయి, కుటుంబాలలో నెమ్మదిని పొందుకున్నారు. అవునా, యేసు ప్రభు భూమి మీదకి మానవునిగా జన్మించినప్పుడు ఆయన ఎక్కడో ఒక స్థలంలో కూర్చొని మీరు నా యొద్దకు రండి అని పిలవలేదు. కానీ ఆయన ప్రజల మధ్యకు వచ్చినాడు, ఆయన ప్రజలతో మమేకమైనాడు, ఆయన ఆయన ప్రజలతో కలిసి బ్రతికినాడు. దేవుని యొక్క ప్రత్యేకత ఉందండి. అదే మత్తయి రాసిన సువార్త ఇరవై అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనం చదవండి. మత్తయి రాసిన సువార్త ఇరవై అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనం చదవండి.
అలాగే మనుష్య కుమారుడు
అలాగే మనుష్య కుమారుడు పరిచారము చేయించుకున్నట్టుకు రాలేదు గాని పరిచారము చేయుటకును అనేకులకు ప్రతిగా విమోచన క్రయధనముగా తన ప్రాణమిచ్చుటకు వచ్చెను.
పరిచారం చేయించుకొనుటకు రాలేదు, పరిచారం చేయుటకును అనేకులకు ప్రతిగా విమోచన క్రయ ప్రాణం వచ్చెను.
వినండి, యేసు ప్రభు ఎందుకు వచ్చాడంటే ఆయన పరిచర్య చేయటానికి వచ్చినాడు. ఎవరికి పరిచర్య చేసినాడు అంటే తాను సృజించిన మనుషులకు పరిచర్య చేసినాడు.
ఒక సందర్భంలో నేను ఒక గిన్నిస్ బుక్లో ఒక మాట చదివాను. మదర్ తెరిసా భారతదేశానికి వచ్చి ఒక అనాథ ఆశ్రయమును స్థాపించింది. ఆ స్థాపించి దానికి కొద్ది డబ్బు అవసరం వచ్చింది. ఆ డబ్బు అవసరం వచ్చినప్పుడు ఆమె గదిలోనికి వెళ్ళి దేవుణ్ణి ప్రార్థన చేస్తున్నది. ఆ ప్రాంతంలో, ఢిల్లీ ప్రాంతంలో ఒక గొప్ప ధనవంతుని దేవుడు చూపించినాడు. మీరు వెళ్ళండి, ఆయన అడగండి, మీకు సరిపోయినంత డబ్బు ఇస్తాడని మదర్ తెరిసాతో దేవుడు మాట్లాడినట్టుగా ఆమె జీవిత చరిత్రలో వ్రాయబడింది. ఆమె వెళ్ళి ధనవంతుని దగ్గరికి వెళ్ళింది. అయ్యా, మీ ప్రాంతంలో ఇదిగో కుష్ఠరోగులు ఉన్నారు, చాంది రోగులు ఉన్నారు, ఎంతమంది ఫుట్పాత్ మీద గాయాల పాలైనారయ్యా, వారికి సేవ చేయటానికి ఇదిగో దేవుడు రాత్రి ప్రార్థన చేస్తున్నప్పుడు నిన్ను చూపించినాడు అనింది. అని ఆయన అన్నాడు. అట్లనా, దేవుడు నన్ను చూపించినాడా, నన్ను చూపించాడా అన్నాడు. అవునయ్యా, నిన్ను చూపించినాడని ఈ చేయి చాపి, అయ్యా ఇక్కడ మీ ప్రజలకు, ఇదిగో మీ సొంత ఏరియాలో ప్రజలకు సేవ చేయడానికి వచ్చినానయ్యా, మీ చిత్తమైతే, మీ ఆలోచన మంచిదైతే మీరు సహాయం చేయమని కుడి చేయి చాపింది. కుడి చేయి చాపుతూనే ఆ ధనవంతుడు ఆమెకెళ్ళి చూసి నవ్వి క్యాక్కుమని ఎంగిలి అరిచేతులు మూసినాడు. అరిచేతులు ఎంగిలి మూసినప్పుడు ఆమె గుండెలు కత్తుకొని పూసుకున్నది. అయ్యా, ఈ చెయ్యి ఈ చెయ్యిలో ఏమో మూసినావు, ఇంకొక చెయ్యి మిగిలిందయ్యా అని ఈ చెయ్యి చాపింది. అయ్యా, మీ మధ్యన కుష్ఠరోగులను బాగు చేయడానికి వచ్చిన ఈ చెయ్యి చాపింది. వెంటనే ధనవంతుని మనసు మార్చిపోయి మారిపోయింది. ధనవంతుని మనసు మారిపోయి ఆ ఆ యొక్క ఆ అవసరత ఏమిటో దేవుడు ఆ ధనవంతుని ద్వారా తీర్చినాడు. ప్రియులారా, కుష్ఠరోగులు సమాజంలో పనికిరాని వారు కదా. ఈనాటి తరములో దేవుడు కుష్ఠరోగులను ప్రజల మధ్య బతకడానికి దేవుడు సహాయం చేసినాడు. ప్రియులారా, కుష్ఠరోగం ఎంత భయంకరమైనదంటే అంత భయంకరమైన వ్యాధి. ఒక యవనస్తురాలు మదర్ తెరిసా దగ్గరికి పని చేయటానికి వెళ్ళింది. అమ్మా, మీ దగ్గర ఏమైనా జీతం ఉందేమో, పని చేస్తారు, నాకేమైనా జీతం ఇస్తారని అడిగింది. అప్పుడు మదర్ తెరిసా అనింది, అమ్మా నా దగ్గర ఏం పని ఉంటుంది, ఇది కుష్ఠరోగులకు పరిచర్య, చాంద్రోగులకు పరిచర్య, గాయాలపైన వారికి పరిచర్య, ఇదే కదా నా దగ్గర పని ఉండేది, ఇంతకు మించి ఏం లేదమ్మా అని చెప్పింది. ఆ యవనస్తురాలు, అమ్మా నేను చేస్తా, పని చేస్తా, మీరు నాకు పని ఇవ్వండి, నేను మీ దగ్గర ఉంటానని ఆ యవనస్తురాలు మరి ఆ మదర్ తెరిసా అని అడిగినప్పుడు ఆమె సర్లేమనింది. ఆమె వెంటనే ఒక కుష్ఠరోగి దగ్గరికి పంపించింది. ఇదిగో ఆ కుష్ఠరోగి దగ్గరికి వెళ్ళి ఆమెకు భోజనం తినిపించి నువ్వు కూడా అదే చేతితో భోజనం తినమని చెప్పింది. ఆ యవనస్తురాలు వెళ్ళింది, భోజనం కలిపింది, కుష్ఠరోగి చేతిలో నోట్లో పెట్టింది. ఆ నోట్లో పెట్టింది భోజనము, ఈమెకు నోట్లో నీళ్లు ఊరుతున్నాయి, కడుపులోది వాంతికి వస్తుంది, అంత అసహ్యకరంగా ఉంది అనమాట ఆ కుష్ఠరోగి అయినటువంటి ఒక స్త్రీ.
వెంటనే ఆ వాంతికి చేసుకొని, అమ్మా ఈ పని నేను చేయలేనమ్మా, నాతో కాదని చెప్పి యవనస్తురాలు వెళ్ళిపోయింది. అప్పుడు మదర్ తెరిసా వచ్చి ఆ ఆ స్త్రీని తన ఒడిలో కూర్చోబెట్టుకుని భోజనం కలిపి ఆమెకు తినిపిస్తూ ఈమె తినుకుంటూ వచ్చింది. ప్రియులారా, ఎందుకు నేను మదర్ తెరిసా గురించి చెప్తున్నంటే, ఆ ఈరోజు భారతదేశంలో గిన్నిస్ బుక్లో మదర్ తెరిసా కనపడుతుంది. ఆమె చేసిన సేవ, ఆమె చేసిన పరిచర్య ప్రజలకు ఎంతో దోహదపడిన కార్యాలు చేసింది. అందుకోసం ఈరోజు మదర్ తెరిసా ప్రపంచంలో ఎవరో, ఆమె ఎవరో ఈరోజు తెలుసు ప్రియులారా. అట్లాగనే ప్రభు అయిన యేసుక్రీస్తు కూడా పరిచర్య చేయించడానికి వచ్చినాడు, కానీ పరిచర్య చేయించుకున్నట్టుకు రాలేదు. మొట్టమొదటిగా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయినప్పుడు తాను ప్రమాణ స్వీకారం చేస్తున్నప్పుడు ఒక మాట విన్నాడు. దేవుని మహాకృపను బట్టి మీకు సేవ చేయటానికి దేవుడు నన్ను ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి చేసినాడని ఆయన ప్రమాణ స్వీకారంలో మాట చెప్తుంటే నేను టీవీలో విన్నాను, ఆ రోజు విన్నాను. రైట్, నాయకుడైన వాడు ప్రజలకు పరిచర్య చేయాలి, నాయకుడైన వాడు ప్రజలతో పరిచర్య చేయించుకున్నాడు. ఎస్, ఈరోజు నాయకుడైన వాడు ప్రజలతో సేవ చేయించుకుంటున్నాడు, నాయకుడైన వాడు ప్రజలతో పరిచర్య చేయించుకుంటున్నాడు. కానీ నాయకుడైన వాడు ప్రజలకు సేవ చేయాలి, నాయకుడైన వాడు ప్రజలకు సేవ చేయాలి. దేవుడనే పదానికి అర్థం ఏంటంటే ప్రజలకు సేవ చేయాలి. కానీ ఈనాడు దేవుళ్ళకు ప్రజలు సేవ చేస్తున్నారు, దేవుళ్ళకు పరిచర్య చేస్తున్నారు, దేవుళ్ళను నీళ్లతో శుద్ధిపరుస్తున్నారు. ఇది సరైన జీవితం కాదని దేవుని వాక్యం సెలవిస్తుంది. అందుకోసమే ఆయన పరిచారము చేయుటకు వచ్చను కానీ పరిచారము చేయుటకు రాలేదు, అనేకులకు విమోచన క్రయధనముగా తన ప్రాణమిచ్చుటకు వచ్చిన, తన ప్రాణమిచ్చుటకు వచ్చను. అనేకులకు విమోచన క్రయం క్రయము చెల్లించినాడు, వెల చెల్లించినాడు. ప్రియులారా, ఏమిటి వెలంటే ప్రభువైన యేసుక్రీస్తు సర్వమానవ జాతి నశించిపోచుండగా ఆయన ప్రజలను ప్రేమించి సిలువ మానుమోసి సిలువల రక్తమును కార్చి తన ప్రాణం పెట్టి ప్రతి రోగిని స్వస్థపరిచినాడు. ఆయన రక్తము చిందించకుండా పాప క్షమాపణ జరగదు అన్న మాట ప్రభువైన యేసుక్రీస్తు లోకంలో జరిగించినాడు. సర్వ పాప పరిహారం, రక్త ప్రోక్షణం ఆవశ్యకం, తదరక్తం పుణ్యదాన బలియాగం మోక్షం అన్నారు. ప్రియులారా, రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాల కిందట ప్రభు చేసినటువంటి కార్యం ఏమిటంటే ఆయన పరిచారము చేయుటకు వచ్చినాడు. ఆయన పరిచారము చేయించుకోవటకు రాలేదు, పరిచారము చేయటానికి వచ్చినాడు. అవునా? కుష్ఠరోగుల దగ్గరికి వెళ్ళినాడు, చాంద్రోగుల దగ్గరికి వెళ్ళినాడు, భయంకరమైనటువంటి వ్యాధి కలిగిన స్త్రీల దగ్గరికి వెళ్ళినాడు. ఆయన పరిచారము చేసినాడు. వింటున్నారు కదూ? యేసు ప్రభు ఎవరంటే పరిచారము చేసినాడు. అవునా? పరిచారం చేసినాడు. మా నాయన చిన్నప్పుడు నాకు భక్తిని నేర్పినాడు. వరమడి నాటేస్తే మూడు రాళ్ళు తీసుకుని దానికి బొట్లు పెట్టి మూలన పెట్టి, ఒరే దీనికి ముక్కురానివాడు. నాకు తెలియదు, ఇవే దేవుళ్ళు అనుకున్నాను నేను కూడా తెలియని పరిస్థితిలో అట్లాగే కొనసాగింది. కానీ యేసుక్రీస్తుని నమ్మిన తర్వాత నేను చేసింది తప్పని తెలుసుకున్నా. దేవుని గురించి విశాలంగా తెలుసుకున్నా. దేవుని ప్రత్యక్షంగా నేను దర్శనంలో చూసినాను. ఆయనను, ఆయనతో నాతో మాట్లాడినాడు, ఆయన నాతో మాట్లాడినాడు. ప్రియులారా, దేవుడు అనే పదానికి అర్థం ఏంటంటే ఆయన మనకు పరిచర్య చేసినాడు, తన ప్రాణపెట్టుకు వచ్చినాడు, తన రక్తమును ధారపోసినాడండి. యేసు ప్రభు ఎవరో కాదండి, ఆయన రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాల కిందట పతనమై పాడైపోతున్న మానవ జాతిని రక్షించడానికి తానే తన భుజం మీద శిలువమాను మోసి ప్రతి మనిషి యొక్క పాపమును భుజం మీద మోసినాడు. ప్రతి మనిషి యొక్క పాపమును భుజం మీద మోసుకున్నాడండి. ఆయన మోసుకున్నాడండి. అందుకే వాక్యం కూడా చెప్తుంది కదా, పరిచారము చేయుటకు రాలేదు, పరిచారము చేయుటకు వచ్చినాడు, పరిచారము చేయించుకుటకు రాలేదని వాక్య సందేశం సెలవిస్తుంది. ప్రియులారా, చాలా వరకు యేసు ప్రభును అర్థం చేసుకునే ప్రజలు ఉన్నారు. కొందరు అర్థం చేసుకున్నారు, ఆయనను హత్తుకున్నారు, ఆయన ఎంత విశ్వాసం వచ్చినారు, పాప క్షమాపణ పొంది రక్షణ పొందినారు. ప్రియులారా, అవునా మన పరిస్థితి ఏమిటి? ఎఫెసీ రాసిన పత్రిక రెండవ అధ్యాయము మొదటి వచనంలో ఏం చెప్తుంది వాక్యం చూడండి. అపోస్తుడైన పౌలు ఎఫెసీయులకు రాసిన పత్రిక ఒకటవ అధ్యాయం రెండవ అధ్యాయం మొదటి వచనం, మీరు మీ అపరాధముల చేతను పాపముల చేతను మీరు సచ్చిన వారై ఉండగా ఆయన మిమ్మలను క్రీస్తుతో కూడా బ్రతికించిన.
మీ అపరాధముల చేతను పాపముల చేతను మీరు చచ్చిన వారై ఉండగా ఆయన మిమ్మల్ని క్రీస్తుతో కూడా బ్రతికించు.
దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆయన మిమ్మల్ని బ్రతికించినాడు. God is love. దేవుడు ప్రేమమయుడు ప్రియులారా. దేవుడు మనల్ని బ్రతికించినాడు. ఈ రాత్రి ఎంతమంది వెళ్ళిపోయినారో, ఈ లోకాన్ని ముగించుకుని ఎంతమంది వెళ్ళిపోయినారో మనం ఎరగం ప్రియులారా. కానీ దేవుడు మాత్రం మనల్ని బ్రతికించినాడు. ఎట్లా చెప్తుంది వాక్యం? ద్వితీయోపదేశకాండం ద్వితీయోపదేశకాండం ముప్పై అధ్యాయం ఇరవై వచనం చదవండి. ద్వితీయోపదేశకాండం ముప్పై అధ్యాయము ఇరవై వచనం,
నీ పితరులైన అబ్రహాము,
మీ పితరులైన అబ్రహాము, ఇస్సాకు, యాకోబులకు ఆయన ప్రమాణం చేసిన దేశంలో మీరు నివసించినట్లు యెహోవాయే మీ ప్రాణమునకు మీ దీర్ఘాయునకు మూలమైనాడు.
ఇస్సాకు, యాకోబులకు ఆయన ప్రమాణము చేసిన దేశంలో మీరు నివసించినట్లు యెహోవాయే మీ ప్రాణమునకు మీ దీర్ఘాయుష్షునకు మూలమై ఉన్నాడు.
దేవునికి స్తోత్రం కలుగును గాక. వింటున్నారు కదూ? ఏమండి, మనలో దేవుడు ఒక అవయమును అమర్ అమర్చినాడు. దాన్ని ఏమంటారంటే గుండె అంటారు.
నిమిషానికి ఎన్నిసార్లు కొట్టాలి? అది డెబ్బై రెండు సార్లు కొడితేనే ఎప్పుడు ఆ మిషన్ ఆడాల. Lub dub lub dub lub dub అని మిషన్ ఆడాల. అది ఆడితే మనం బతుకుతాం. అది ఆగిపోతే అంతే. అది ఆగిపోతే మనం సాగిపోతాం. అది ఆగిపోతే మనం సాగిపోతాం. ప్రియులారా, దేవుడు అనుదినం అనుక్షణం మన గుండెకు శక్తినిచ్చి అది లబ్ డబ్ లబ్ డబ్ అని కొట్టి బ్రతికిస్తున్నటువంటి ఆ దేవుని వాక్యం చెప్తుంటే మీ ప్రాణమునకు దీర్ఘాయువునకు మూలమై ఉన్నాడు. దేవుడు మన ప్రాణమునకు మూలమై ఉన్నాడు. మన ప్రాణం మన చేతుల్లో లేదు, మన ప్రాణము దేవుని చేతిలో ఉంది. అందుకోసమే గత ఆరు దినాలు బ్రతికి ఏడవ దినములో ప్రభు సన్నిధికి రాగలిగినాం. దేవునికి స్తోత్రం కలుగును గాక. మనం చచ్చిన వారం ప్రియులారా. ఏ విషయంలో చనిపోయినాం? పాప విషయంలో చనిపోయినాం. నీతి విషయంలో బ్రతుకున్నట్లుగా దేవుడు తానే మన పాపములు తన భుజం మీద వేసుకుని శిలువమాను మోసి మన కొరకు చనిపోయినటువంటి యేసు ప్రభు ప్రియులారా, ఆయన సంచరించుచు ఒక గ్రామంలో ప్రవేశించుతుండగా పది మంది కుష్ఠరోగులు ఆయన కేకలు వేసిరి. ఆయన ఏం చెప్పలేదండి, మీరు వెళ్ళండి, మీ శరీరమును మీ యాజకుడికి కనుపరచమని చెప్పినాడు. వారు వెళుతుండగానే శుద్ధులైరే. వాళ్ళు వెళుతుండగానే బాగుపడినారు. ఎస్, దేవుని సన్నిధికి వచ్చినటువంటి వ్యక్తులు, దేవుని సన్నిధిలో ఉన్న వ్యక్తులను దేవుడు బాగు చేస్తాడండి. ఎట్టి వ్యాధిగ్రస్తులైనా దేవుడు బాగు చేస్తాడు. అందుకోసమే మానవుని యొక్క వ్యాధి ఎక్కడ సంభవించిందంటే యెషయా ఒకటి ఆరులో చెప్తుంది. యెషయా రాసిన గ్రంథం ఒకటో అధ్యాయం ఆరో వచనం చదవండి. ఆరో వచనం చదవండి.
అరికాలు మొదలు తల వరకు స్వస్థత కొంచెమైన
అరికాలు మొదలుకొని తల వరకు స్వస్థత కొంచెమైనను
కొంచెమైనను లేదు.
కొంచెమైనను లేదు.
ఎక్కడ చూచినను గాయములు, దెబ్బలు, పచ్చి పుండ్లు, అవి పిండబడలేదు, కట్టబడలేదు, తైలముతో మెత్తన చేయ
ఎక్కడ చూసినను గాయములు, దెబ్బలు, పచ్చి పండ్లు అవి పిండబడలేదు, కట్టబడలేదు, తైలముతో మెత్తన చేయలేదు.
చేయబడలేదు.
వింటున్నారు కదూ? మన పాపపు గాయాలు అరికాలు మొదలుకొని తల వరకు ఉన్నాయంట ప్రియులారా. దుర్వాసన కలిగినటువంటి శరీరం. అవునా? మెరిసే సంఘం మేడిపండు, దాని పొట్ట విప్పు చూస్తే ఏముంటాయి? మన పొట్ట విప్పు చూస్తే పాపం ఉంది, మన పొట్టలు కూడా దుర్వాసన ఉంది. అయితే ఒక మనిషి జన్మ కర్మ అనుభవిస్తున్న పరిస్థితిని దేవుడు తెలుసుకొని ఈ మానవ జాతి రక్షించడానికి తానే దేవుడైండి మనుషులకు పరిచారము చేసినాడు, పరిచర్య చేసినాడు. అవునా? దేవుడు మనల్ని అసహించుకునలేదు, మన పాపని బట్టి త్రోసివేయలేదు. ఆయన మన పాపములు క్షమించుటకు రక్షకుడిగా భూమి మీదకి వచ్చినాడండి. యేసు ప్రభు నమ్ముట ద్వారా జీవితాలు బాగుపడ్డాయి. యేసు ప్రభు నమ్ముట ద్వారా కుటుంబాలు బాగుపడ్డాయి. యేసు ప్రభు నమ్ముట ద్వారా కుటుంబాల సమస్యలు తొలగిపోయినాయి. యేసు ప్రభు నమ్ముట ద్వారా పాపం పోయింది. యేసు ప్రభు నమ్ముట ద్వారా నరకము తప్పించబడింది.
Wonderful. దేవుని మాట ఆశ్చర్యాన్ని కలిగిస్తుందండి. ఆయన మనకు పరిచారం చేయటకు వచ్చినాడు. ఎవరు? యేసు ప్రభు. ప్రియులారా, రక్తము చిందించకుండా పాప క్షమాపణ కలగదన్న వాక్యాన్ని ప్రభు ఈ లోకానికి వచ్చి మనందరి కోసం తన జీవితాన్ని త్యాగం చేసినాడు. తన జీవితాన్ని మనకు అర్పించినాడు. తన యవ్వన జీవిత కాలాన్ని మన కొరకు సమర్పించినాడు. ఈరోజు ఆ ప్రభు చనిపోవడం ద్వారా మన పాపాలకు శుద్ధీకరణ జరిగింది. ఈరోజు రక్షించబడిన ప్రజలు, ఈరోజు దేవుని ఎరిగిన ప్రజలు చచ్చిపోతే పరలోకానికి వెళ్ళిపోతాం. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఒక్క మాట నేను చెప్పి నేను ముగిస్తాను, జాగ్రత్తగా వినండి. యేసుక్రీస్తును నమ్మి రక్షణ పొంది ప్రభు కొరకు బ్రతికి మంచములు పడి రోగముతో చచ్చిపోయినా పరలోకానికి వెళ్ళిపోతావు. కానీ యేసు ప్రభుని ఎరగక, పాపాన్ని విడిచిపెట్టక, నీ ఇష్టానుసారంగా బతికి నీ ఇష్టానుసారంగా జీవించి ఈ లోకాన్ని ముగించుకుంటే నిత్య నరకానికి వెళ్ళిపోతావు. జాగ్రత్త పిల్లారా. అందుకోసమే యేసు ప్రభుని ఎందుకు నమ్ముకాలంటే ఆయన నమ్ముకుంటేనే మన పాపాలు కడగటానికి దేవుడు ఇష్టపడినాడు. పాప పరిహారం రక్త ప్రోక్షణం అన్నాడు. మానవ జాతి పాపములు తీసివేయటానికి యేసు ప్రభు ఈ లోకానికి వచ్చినాడు. అమ్మా, యేసు ప్రభుని నీ కులం పోదు, అమ్మా నీ మతం పోదు, నీ సాంప్రదాయాలు పోవు, నీ డబ్బు పోదు, నీ ఆస్తి పోదు, నీ ఐశ్వర్యం పోదు. పోయేదేం పోతుంది చెప్పండి? పాపం పోతుంది. దేవునికి స్తోత్రం కలుగును గాక. రెండు వేల ఇరవై ఇరవై ఐదు సంవత్సరాల కిందట యేసు ప్రభు మనుష్య కుమారుడికి భూమి మీదకి వచ్చి ఆయన మనకు పరిచర్య చేసినాడు, పరిచారం చేసినాడు, పరిచారం చేసినాడు. కొన్ని సందర్భాలలో దేవుని కార్యాలు ఖచ్చితంగా మనకే వర్తిస్తాయి. ఆయన మాటలు మన జీవితాన్ని ప్రభావితం చేస్తాయి. ఏ స్థితిలో ఉన్నామో ఆ స్థితి నుంచి బాగు చేయగలిగిన వాడు యేసయ్య. మానవుని యొక్క జీవితంలో ఎన్ని జబ్బులు ఉన్నాయో అన్ని జబ్బులను ఆజ్ఞాపించి బాగు చేయగలిగిన వాడు యేసయ్య. యేసయ్యను నమ్మితే పాపం పోతుంది, యేసయ్యను నమ్మితే పరలోకానికి పోతాం. దేవుడి మాటలు దీవించునుగాక. ఆమేన్.